ఏ, ఆ కొయ్యలని సరిగా ఎత్తండి. ఏ, అవన్నీ పక్కన పెట్టు.
అయ్యా, ఏమన్నా పనుంటే చెప్పండి అయ్యా, చేసుకుంటాను.
ఏ పనైనా చేస్తావా?
చేస్తానయ్యా.
వెళ్ళి ఆ కొయ్యలని ఎత్తిపో.
అయ్యా, నువ్వు చెప్పిన పనులన్నీ చేసేసాను, జీతం ఇవ్వండి అయ్యా.
ఏంటి, నీకు జీతం ఇవ్వాలా? నాకు పని చేపించుకునే అలవాటు తప్ప జీతం ఇచ్చే అలవాటు నాకు లేదు. నువ్వు ఎవరికి చెప్పుకుంటా వెళ్ళి వాళ్ళకి చెప్పుకోపో.
అదేంటయ్యా అలా మాట్లాడతావు, నా కడుపు కొట్టకండి అయ్యా.
ఒరే నైనా.
నువ్వు
ఏమయ్యా, రాళ్ళు ఎత్తడం అయిపోతే వచ్చి కారు తుడిచేసి చెట్లకు నీళ్లు పడుదురా.
సరేనయ్యా. అయ్యా, పనిలో చేరే నెల అయిపోయింది, నా నెల జీతం వేయండి అయ్యా.
నాకు పని చేపించుకుంటే తప్ప జీతం ఇచ్చే అలవాటు లేదు.
అదే నీ అట్లా మాట్లాడతారో, మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఏంద్రా నోరు లేస్తుంది? ఎక్కువ మాట్లాడినావు అనుకో, అది కూడా ఏమను పో. ఏం చేసుకుంటావు చేసుకో పో. నీకు దిక్కున్న చోట చెప్పుకో పో.
ఈయనెవరో గుర్తుపట్టావా? ఒక్క నెల రోజులు పని చేపించుకొని జీతం ఇవ్వకుండా తరిమేశావు. ఆయనే మా నాన్నగారు. ఒక్క రోజు జీతం ఆపినందుకు నువ్వు ఇంత బాధపడ్డావే. ఆ రోజు ఆయన ఒక్క నెల జీతం ఆపావు. ఆయన ఎంత బాధపడింటాడు. ఆ బాధ నీకు తేలాలని నేను ఇలా చేశాను.
నాకు తెలిసి వచ్చిందయ్యా నా తప్పు, నాకు క్షమించండి అయ్యా.
ఇదిగో నీ జీతం డబ్బులు తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళు. ఇంకెప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకు, చెప్తున్నా.
ఓడలు బండ్లు అవడం, బండ్లు ఓడలు అవడం ఇదేనేమో.